హాయ్ అందరికీ. ఇవి ఏంటి అసలు కానీ చాలామందికి డౌటే ఉన్నది ఇంకా. ఇవి చీర కొంగులు. డైరెక్ట్గా చీరకే ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోద్ది ఆ లేస్ని డైరెక్ట్గా. ఈ లేస్ని మిషన్ మీద కూడా ఎట్లా స్టిచ్ చేసుకోవాలని నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, కావాలంటే కామెంట్ చేయండి. కొంతమంది ఇది చిన్న లేస్ ఇట్లా సన్నగా ఉన్నది అట్లా అని ఆలోచించుతారు. అట్లా చిన్న లేస్ ఎందుకు పెట్టినా అంటే అది ఓన్లీ శారీ టాజిల్స్ మాత్రమే సరిగ్గా కనపడాలి, లేస్ కనపడకూడదు అనే ఉద్దేశంతోనే నేను అట్లా చిన్న లేస్ పెట్టిన. శారీ కొంగులు పెట్టుకునేటప్పుడు కూడా అది సరిగ్గా మలగాలి కదా, లేస్ గట్టిగా ఉంటే మలగదు, అందుకని చెప్పి ఇట్లా సన్న లేస్ పెట్టిన. ఇట్లా మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel Swathi saree tassels.